ఈ ఈరోజు తీవ్ర వేడిమి వాతావరణము, ఉక్కపోత ఎక్కువగా ఉన్నది. ద్వీపకల్ప దక్షిణ ప్రాంతంలో ఋతుపవనాల విస్తరణ గమనం మందగించడంతో తక్కువ వర్షపాతాలు నమోదవుతున్నాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కృష్ణపట్నం ఓడరేవు సమీపంలో సముద్ర తీరానికి సమీపంలో ఉన్న థర్మల్ పవర్ ప్లాంట్ కూలింగ్ టవర్ల నుండి వెలువడుతున్న పొగ దృశ్యాలు ఇవి. ఈ పొగ వెళ్ళే దృశ్యాన్ని మనం పరిశీలిస్తే పడమటి వైపు నుండి సముద్రం మీదకు గాలులు వీస్తున్నాయి. తూర్పు తీరంలో పశ్చిమ దిశ నుండి వీచే గాలుల వల్ల తీర ప్రాంతంలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ఈరోజు తీర ప్రాంతం మీదకు వీస్తున్న పశ్చిమ గాలుల కారణంగా కోస్తాంధ్రలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈరోజు మధ్యాహ్న సమయంలో చిల్లకూరు మండలంలోని ఒక కర్మాగారం నుండి వెలువడుతున్న పొగ దృశ్యాలు ఇవి. ఈ పొగ వెళ్ళే దృశ్యాలు కూడా పశ్చిమ గాలులను సూచిస్తున్నాయి. ఈ రోజంతా భూభాగం నుండి సముద్రం మీదకు వీస్తున్న ఈ వేడిమి గాలుల కారణంగా తీవ్రమైన వేడిమి వాతావరణము, ఉక్కపోత వాతావరణము కనిపిస్తున్నది. ఈరోజు దేశంలో వివిధ ప్రాంతాలకు సంబంధించి భారత వాతావరణ శాఖ విడుదల చేసిన పటమిది. ద్వీపకల్ప పీఠభూమి ఉత్తర ప్రాంతంలో అనేక చోట్ల జల్లులు కురుస్తున్నాయి. దేశంలో మిగిలిన ప్రాంతాల్లో ఉపరితల గాలులు వీస్తున్నాయి. ఈ సంవత్సరం ముందుగా ప్రవేశించిన నైరుతి ఋతుపవనాలు కొద్ది ప్రాంతాల మినహా జూన్ ఇరవై ఆరో తేదీకి నిన్నటికి దేశమంతా విస్తరించాయి.